హాయ్ అండి, మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆకుకూరలలో ఒకటైన తోటకూరని ఈరోజు మీకు ఎలా వండాలో చూపిస్తానండి. చూడండి, నేను ఒక కట్ట తోటకూరని తీసేసుకున్నాను. దీన్ని ఇలా నీట్గా కడిగేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టేసుకున్నానండి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకుని రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బాణీ పెట్టేసి అందులో తగినంత ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసేసుకుందామండి. ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసుకున్నాను. పచ్చెనగపప్పుని కొంచెం ఎక్కువగానే వేసేసుకోండి. మన కూర మొత్తం అయిపోయిన తర్వాత తింటూ ఉంటే రైస్లో తగులుతూ చాలా బాగుంటాయండి. పోపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకుని వేసేసుకుందాం. ఈ తోటకూర తినడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇందులో vitamin A, B, C, magnesium, potassium ఎక్కువగా ఉంటుందండి ఈ ఆకుకూరలో. కొంచెం అంత చిటికెడు పసుపు వేసేసుకోండి. విటమిన్ సి కూడా ఉంటుందండి. ఈ విటమిన్ సి ఉండడం వల్ల ఈ కూరను తింటే మన చర్మానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. చూడండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు తోటకూరని వేసేసుకుందాం. ఇలా తోటకూరని వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. చాలామంది పిల్లలు తోటకూరని తినడానికి ఇష్టపడరండి. కానీ ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కనుక వండారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. చూడండి, మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇలా కొంచెం పెద్ద బాణీని పైన మూతలాగా పెట్టేసుకొని అందులో కొంచెం అంతా వాటర్ పోసేసుకుందామండి. ఇలా వాటర్ ఈ వాటర్తోనే కింద ఉన్న తోటకూర అంతా మగ్గిపోతుందండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ ఉండండి. దీన్ని నీళ్ళ మూకుడు పెట్టడం అని కూడా అంటారండి. ఇలా పెట్టేసి వండామంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఏ ఆకుకూరనైనా ఎక్కువసేపు మూత తీసి ఉంచకండి, ఎక్కువసేపు మూత పెట్టి ఉడికించండి. దానిలో ఉన్న పోషకాలన్నీ ఆవిరైపోకుండా ఉంటాయండి మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల. చూడండి, మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసేసుకోండి. ఇలా మొత్తం మళ్ళీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం వాటర్ పోసి పెట్టేసుకున్న ప్లేట్ని మళ్ళీ దీని మీద పెట్టేసుకుందామండి.
చూడండి, మన ఆకుకూర ఎంత చక్కగా మగ్గిపోయిందో. చక్కగా లేత కూర కదండి, చక్కగా మొత్తం మగ్గిపోయింది, అంత చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పును వేసేసుకుందాం. ఇంకా ఉప్పును వేసిన తర్వాత ఇదంతా మగ్గిపోయిన తర్వాత చివరిగా ఉప్పును వేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఆ వాటర్ పోసిన ప్లేట్ని పెట్టాల్సిన అవసరం లేదండి. మనకి ఉప్పు వేసిన తర్వాత కొన్ని వాటర్ వస్తాయి కర్రీలోకి. ఇలా ఉప్పు వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలిపేసుకొని తగినంత కారం వేసేసుకుందాం. చూడండి, తగినంత కారం వేసేసుకొని చక్కగా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందామండి. కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉన్నామంటే ఉప్పులో ఉన్న వాటర్ అంతా చక్కగా కూరకి పడుతుందండి. ఉప్పు కారాలు అనేవి కూరకి చక్కగా పడతాయి. చూడండి, మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మామూలు ప్లేట్ పెట్టేసుకోండి. వాటర్ ఉన్న ప్లేట్ కాకుండా మామూలు ప్లేట్ పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు ఉంచేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే తోటకూర రెడీ అయిపోయినట్టేనండి. ఇందులో కొంచెం ఉల్లిపాయ ముక్కల్ని కూడా మనం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అన్ని కూరల్లో మామూలుగా ఒక ఉల్లిపాయ కోసి ఉల్లిగడ్డ కోసామంటే ఈ తోటకూరలోకి మాత్రం ఒక రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండు కోసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర రెడీ అయిపోయిందండి. ఈ తోటకూర వండేటప్పుడు ఎప్పుడైనా కూరలో వాటర్ పోయొద్దండి, పైననే నీళ్ళ మూకుల్లాగా పెట్టేసి వండుకోండి. కూరలో వాటర్ పోస్తే టేస్ట్ అనేది మంచిగా ఉండదు. ఇలా ఆ వాటర్తోనే మగ్గించుకొని చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఎన్నో రకాల పోషక విలువలు కలిగిన ఈ తోటకూరని మన పిల్లలకి ప్రతిరోజు ఆహారంలో భాగంగా ఒక ఆకుకూరని కంపల్సరీగా పెట్టాలి కదండి. అలాగే తోటకూరని కూడా వారానికి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ అందించామంటే వాళ్ళకి ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. చూడండి, ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలోకి ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం. చూడండి, పప్పులు ఎక్కువ వేసేసుకున్నాం కదా, పప్పులు పప్పులుగా కూర ఎంత గ్రీన్గా కనిపిస్తుందో చూద్దామండి. ఇప్పుడు ఎంత టేస్టీగా ఉందో.
మీరు కనుక ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక్కసారి వండి చూడండి. ఎంత ఇష్టం లేని వాళ్ళైనా ఈ కూరని చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ వండమని అడుగుతారండి. చూడండి, ఇలా అన్నంలో కలిపేసుకొని ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుందండి, ఎంతో టేస్టీగా ఉంది, చాలా బాగా వచ్చింది. ఉప్పు కారాలు కూడా కరెక్ట్గా సరిపోయాయండి.